డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కుక్కట్పల్లి ఆల్బీర్ కాలనీలో శ్రీ నాగార్జున స్టార్ కిడ్స్ విశ్వవిద్యాలయంలో స్కూల్ కరస్పాండెంట్ కమలాకర్ రావు ఆధ్వర్యంలో విద్యార్థులచే సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ సైన్స్ ఫేర్ ద్వారా పిల్లలకు సబ్జెక్ట్ మీద అవగాహన పెంచుకునే అవకాశం ఉందని పిల్లలకు స్కూల్ టీచర్స్ పేరెంట్స్ వారికి ఇంట్రెస్ట్ ఉన్న రంగాల్లో ప్రోత్సహించడం ద్వారా వారు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్స్ పిల్లలు తల్లిదండ్రులు పాల్గొన్నారు গুড মি আৰ গো টো এসপ্লেবাউট টাইপ পুশন দে ফ'ৰ টাইপ পুশন মাই ফ্ৰেণ্ড ইছ গোয়িং টু টেলুব দাইলিং Air pollution Air pollution is air caused by factories, industries, and vehicles. I am going to tell you about water pollution. Water pollution is the combination of various foreign waters. Water is polluted in different ways, like agricultural waste, industrial waste, and landfills. More than 80% of waste water in India is due to the waste water coming from towns and cities, which is added to the river. This may cause sewage sewage is the collection of waste water and by using some wetters the sewage water is turned into special usable water soil pollution soil pollution is a pollution which is caused by which is caused by on the land it damages the wildlife life and plant life कंट्रोल एयर पॉल्यूशन बै स्टॉपिंग द वेकल्स फॉर शार्ट डिस्टल सर एंड स्टॉपिंग देश फ्रॉम फैक्टरी स्टॉप वाटर पॉल्यूशन वी मस्ट टू यूज अ पर्टिकुलास्टबिन यूज द ड्रेजबी सौल्यूशन फर्स्ट फस्टली मस्ट फॉलो ट्राफिक रूल टू अवॉइड दी मस्ट कंस्ट्रक्ट बिल्स प्रॉपर्टी इज एंड ऑर्डर Because my name is S. Pujita. I am studying 4th class A1 section. Today we are telling about magic in subtraction. So let's see the magic. Good morning, dear parents. My name is Good morning everyone. My name is Tia My dear parents, can you select one number from 1 to 10? 9. 9. Huh? 20. रहा दूंगे सेवन टूनिंग सेवन Eight minus one seven. Seven minus zero seven. Six minus. అయాంజే కమ్లాకర్ రావు కాలస్ ఫ్రంట్ ఆఫ్ శ్రీ నాగార్జున విద్యాలయ హై స్కూల్ మాధవరం నగర్ తూకట్పల్లి ఈ డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే సందర్భంగా స్కూల్లో స్కూల్ లెడ్ ప్రోగ్రామ్ స్కూల్ లెడ్ కాన్ఫరెన్స్ సెలబ్రేట్ చేస్తున్నాం సైన్స్ ఫేర్ లాగా సైన్స్ ఫేర్ మన అన్ని సబ్జెక్ట్స్ పైన విప్లవమైనటువంటి యాక్టివిటీస్తో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో వాళ్ళకి లెర్నింగ్ స్కిల్స్ డైలీ యాక్టివిటీస్తో పాటు స్పెషల్ యాక్టివిటీతో ప్లాన్ చేసుకుంటే సబ్జెక్ట్ అన్ని కవర్ చేస్తూ తెలుగు హిందీ ఇంగ్లీష్ మ్యాథ్స్ సైన్స్ సోషల్ అన్నీ కవర్ చేస్తూ ప్రతి సిలబస్ లో నుంచి ప్రతి ఐటమ్ కవర్ చేస్తూ స్కూల్లో ఉన్న మొత్తం పిల్లలకి యాక్టివిటీ ఇవ్వడం యాక్టివిటీ ద్వారా ప్రతి ఒక్క పిల్లలకి ఫియర్ కాంప్లెక్స్ ఇవ్వడం సబ్జెక్ట్ నాలెడ్జ్ గేన్ చేసుకోవడం తర్వాత ఇన్నోవేటివ్ థింగ్స్ క్రియేట్ చేయడం సో ఈ క్రియేటివిటీ ప్లాన్ చేసుకోవడం ఇవన్నీ స్కిల్స్ డెవలప్ చేయడానికి ఈ సందర్భంగా ఈరోజు మనం స్కూల్ లెడ్ ప్రోగ్రామ్ సైన్స్ ఫోర్ని టేకప్ చేయడం జరిగింది ఈ పిల్లల్లో ఎంతో ఉత్సాహంతో పాటు ఉల్లాసాన్ని ఉత్సాహంతో పాటు ఈ ఎంజాయ్మెంట్ ఎంతో పాటు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడం కానీ సబ్జెక్ట్ మీద కమెంట్ పెంచుకోవడం కానీ తర్వాత విస్తృతమైనటువంటి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది దీనికి పిల్లలు తర్వాత విద్యార్థులు టీచర్స్ తర్వాత పేరెంట్స్ కూడా చాలా కోపవేశారు వీళ్ళ ఉత్సాహాన్ని పిల్లల ఉత్సాహాన్ని పేరెంట్స్ యొక్క ని చూస్తుంటే చాలా సంతోషం వస్తుంటుంది ఈ సంతోషం ఈ పిల్లల యొక్క యాక్టివిటీ చేయడము అనేది నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది ఇది ఎవ్రీ ఇయర్ ఇట్లే కంటిన్యూ చేస్తామని తర్వాత పిల్లల యొక్క ఉండేవెట్టు తీసుకొచ్చి ఇంకా డెవలప్ చేస్తామని ప్రతి ఒక్క పిల్లోడిని ఆర్డర్ సెవెన్ పౌరుడిగా తీర్చిదితూ సబ్జెక్ట్ పరంగా ఉత్తమ ఫలితాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తామని కోరుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ